డాక్టర్ కొండపల్లి నీహారిణి గారు రచించిన అనివార్యం వ్యాస సంపుటి ఆవిష్కరణ సభకు చక్కని స్వాగత వచనాలు అందించిన శ్రీ మాడిశెట్టి గోపాల్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శ్రీమతి డాక్టర్ సూర్య ధనంజయ్ గారికి మరియు పుస్తకావిష్కర్త అయిన రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆచార్య కొలకలూరి ఈనాక్ గారికి నా ధన్యవాదాలు. విశిష్ట అతిథిగా విచ్చేసిన డాక్టర్ మసన చెన్నప్ప గారికి నా వినమ్ర నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆత్మీయ అతిథులుగా విచ్చేసిన శ్రీమతి జ్వలిత గారికి, అన్నవరం దేవేందర్ గారికి నా నమస్కారాలు. అనివార్య కారణాల వల్ల రాలేకపోయిన డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారికి కూడా ఈ సభావేదిక నుండి నేను నా నమస్కారాలు అందజేస్తున్నాను. సభలో ఉన్న పలువురు సాహితీ దిగ్గజాలకు మరియు సాహితీ అభిమానులకు పేరు పేరున నా వందనాలు సమర్పించుకుంటున్నాను.